Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వంలో aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి డబ్బులు అయితే జమ చేసింది బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఎవరికి జమ చేసింది బ్యాంక్ ఖాతాలో, ఎప్పుడు డబ్బులు పడుతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మినహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే ప్రభుత్వం అయితే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి మనకైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులో జమ చేశారు. ఇంకా చాలా మందికి అయితే బ్యాంకులో జమ కాలేదని భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈరోజు సాయంత్రం కల్లా డబ్బులు అయితే జమ చేస్తారు. అంటే మరో గంటలో జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. జూలై నెల సంబంధించి, ఆగస్టు నెల సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. జూలై సంబంధించి అయితే చాలా మందికి అయితే బ్యాంకులో జమ కాలేదు కాబట్టి వాళ్ళకైతే ఈ నెలలో డబ్బులు అయితే విడుదల చేశారు. అలానే ఆగస్టు నెలకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. మొత్తానికి అయితే ఈ రెండు నెలలకు సంబంధించి బ్యాంక్ ఖాతాలో ఆ పింఛన్ డబ్బులు అయితే విడుదల చేశారు. కాబట్టి మరి కాసేపు డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి మీ Aadhaar card, ration card ready చేసుకోండి. రేషన్ కార్డు ఆధారంగానే మనకైతే aasara pension డబ్బులు అయితే జమ చేస్తారంట. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనర్హులకి అయితే చాలా మందికి అయితే పింఛన్ అయితే డబ్బులు అయితే పంపిణీ చేసింది అనేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి అలా ఈసారి తప్పు జరగకోకుండా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే మనకైతే aasara pension డబ్బులు విడుదల చేస్తారంట. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఆ రెండు పత్రాలు రెడీ చేసుకోండి, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు. మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో ఈ aasara pension డబ్బులు అయితే జమ చేస్తారు. ఒకేసారి రెండు నెలలకు సంబంధించింది. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.